నమస్తే. నవంబర్ మాసంలోని ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలియచేయడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆస్ట్రాలజర్ శివసుధీర్ శర్మ గారు. మరి గురువు గారిని అడిగి నవంబర్ మాసంలోని ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, వారికి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయో అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
తులారాశి వారికి వచ్చేసి నవంబర్ మాసంలోని ఎలా ఉండబోతుంది, అలాగే ఈ మాసంలోని వీరికి వచ్చే శుభ అశుభ ఫలితాల గురించి అయితే మాకు తెలియచేయండి.
ముఖ్యంగా తులారాశి వారికి నవంబర్ మాసంలో చూసుకుంటే వీరు కూడా గ్రహ సంచారం అంత అనుకూలంగా ఏం కనపట్టలేదు. ముఖ్యంగా అనుకున్న పనులు సకాలంలో పూర్తి కాక, పెట్టినటువంటి పెట్టుబడులు లాభాలు రాకపోవడం తీసి పక్కన పెట్టి నష్టాలు రావటం, ఆర్థికంగా అప్పులు చేయవలసి రావటం, అనవసరమైనటువంటి ఖర్చులు అవ్వటం, ఇట్లాంటివి ఆర్థికంగా బాగా దెబ్బతీసేటువంటి పరిస్థితులు తులారాశి వారికి నవంబర్ మాసంలో కనబడుతూ ఉంది. ఇంకా పెద్దల అనారోగ్య పరిస్థితి భయాందోళనగా తయారవుతుంది ఇంట్లో. తద్వారా ఆర్థికంగా ఎక్కువగా వైద్య చికిత్స కోసం ఖర్చు పెట్టవలసినటువంటి పరిస్థితులు రావటం, ఖర్చు పెట్టినా తగిన ఫలితం కనపడకపోవటం. అలాగే విద్యార్థులు కూడా ఎంత కష్టపడ్డా కూడా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టు వాళ్ళు ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు సజావుగా ఎక్కడ కూడా కనపట్టలేదు. ఇక్కడ వీళ్ళు కష్టపడి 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 బాగా చదువుతూ ఉంటారు. చివరికి వచ్చేసరికి జ్ఞాపశక్తి తగ్గిపోవటము, వీళ్ళ ఆలోచన విధానం కూడా ఒక దారి అని చెప్పుకోవచ్చు. వీళ్ళ జ్ఞాపశక్తి తగ్గిపోవడానికి అవసరమైనటువంటి విషయాల కంటే అనవసరమైనటువంటి విషయాల పట్ల శ్రద్ధ వహిస్తూ ఉంటారు. తద్వారా జ్ఞాపక శక్తి తగ్గుతూ ఉంటుంది. రాసేటువంటి పరీక్షల్లో కావచ్చు, చదువుతున్నటువంటి చదువులో కావచ్చు, వీళ్ళకంత ఉత్తీర్ణతగా కనపట్టలేదు అని చెప్పుకోవచ్చు. అలాగే ఇంట్లో భార్యాభర్తల మధ్య అవగాహన లోపం. నిజంగా చెప్పాలి అంటే ఈ సమయంలో తులారాశి వారు భార్యాభర్తల విషయంలో చాలా చాలా జాగ్రత్త వహించవలసినటువంటి పరిస్థితి. ఎందువల్ల అంటే రే అంటే మూడో వ్యక్తి వల్ల భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, అవతల వాళ్ళకి చా అవకాశం ఎక్కువగా ఇవ్వటం, తద్వారా వాళ్ళు చెప్పేటువంటి చెప్పుడు మాటలకి విలువ పెరగడం, తద్వారా మీ ఇద్దరి మధ్యలో ఈ భార్యాభర్తల మధ్యలో గొడవలు పెరగడం అనేటువంటిది ఎక్కువ జరుగుతూ ఉంటుంది. అలాగే వివాహం చేయాలి అనుకునేటువంటి వారికి కూడా అంత సానుకూలంగా ఎక్కడా కూడా కనపట్టలేదు. ఏకాదశి స్థానంలోకి ఉండేటువంటి కొన్ని కొన్ని గ్రహాల పరిస్థితి కూడాను అంత సానుకూలంగా కనపట్టలేదు. అందులో రవి శుక్ర గురుగ్రహ ప్రభావం కూడా వీళ్ళ మీద ఎక్కువగా కనబడుతూ ఉంది. అలాగే అప్పులు చేయవలసి రావటం, మీరు తీసుకున్న అప్పులు తీర్చలేకపోవటం, మీరు ఇచ్చిన అప్పులు వెనక్కి తిరిగి రాకపోవటం, అసలు తిరిగి రావడం అనేది తీసి పక్కన పెడితే తీసుకున్నటువంటి వ్యక్తులు ఉన్నారా, అసలు ఇక్కడి నుంచి ఎక్కడి నుంచి ఎక్కడికన్నా వెళ్ళిపోయారా, భవిష్యత్తులో కూడా రావేమో అనేటువంటి పరిస్థితుల్లో ఈ ఆర్థిక ఆందోళనకు గురయ్యేటువంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. అలాగే ముఖ్యంగా రైతుల విషయానికి వస్తే వీళ్ళకు కూడా దిగుబడి తక్కువ, రేటు తక్కువ, పైగా వీళ్ళు పెట్టినటువంటి పెట్టుబడి కూడా వీళ్ళ చేతికి అందేటువంటి పరిస్థితి కనపట్టలేదు తులారాశి వారికి. ఇక రాజకీయ నాయకుల పరిస్థితికి వస్తే వీళ్ళకి ప్రథమార్థం అంటే మొదటి పదిహేను రోజులు బాగుంటుంది, మిగిలిన పదిహేను రోజులు మరలా కష్టకాలంగా తయారవుతుంది. వీళ్ళ పక్కన ఉండేటువంటి గుంట నక్కలు లాంటి వ్యక్తులు ఉంటారు. వీళ్ళు మమ మన సొంత మనుషులు కదా అని చెప్పేసి ప్రతి వ్యవహారం వాళ్ళతో చర్చించడం, తద్వారా వీళ్ళ రహస్యాలు బయటపడడం, తద్వారా వీళ్ళకి పరువు నష్టం వాటిల్లటం, ఉన్నటువంటి పదవి ఊడిపోయేటువంటి పరిస్థితులు కూడా తులారాశి వారికి ఎక్కువగా కనపడుతూ ఉన్నాయి. అంతేకాకుండా ఈ మీ అధికారులు, ఉన్నత అధికారులతో ఎక్కువగా చీవాట్లు తినేటువంటి పరిస్థితులు కూడా కనబడుతూ ఉన్నాయి. మీరు చెయ్యని వాటికి కూడా మీరు శిక్ష అనుభవించేటువంటి పరిస్థితులు ఎక్కువ కనబడుతూ ఉన్నాయి. అలాగే ఉద్యోగస్తుల వ్యవహారానికి వస్తే ఉద్యోగస్తుల ప్రమోషన్స్ తీసి పక్కన పెట్టి అసలు ఉన్న ఉద్యోగం ఉంటుందా పోతుందా అనేటువంటి ఒక సంశయాత్మకమైనటువంటి ఆలోచన, అంటే సందిగ్ధావస్థలో పడుతూ ఆలోచనలో పడుతూ దాన్ని జాగ్రత్త చేసుకోవడానికే మీ సమయం మొత్తం కూడా వెచ్చిస్తారు అని చెప్పడంలో ఏమాత్రం కూడా సంశయం లేదు. ఇప్పుడు ఉద్యోగం పోతుందేమో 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 అనేటువంటి ఒక భయంతో దాన్ని కాపాడుకోవడానికి ఎక్కువ టైం వే వేస్ట్ అవుతూ ఉంటుంది. కాబట్టి అంటే వేస్ట్ అవ్వడం అని కాదు, తగిన జాగ్రత్తలు తీసుకుంటే అంతగా ఆలోచించాల్సిన అవసరం ఉండదు. పైగా మీరు వేరే వాళ్ళ గురించి మాట్లాడేటువంటి మాటలు వేరే వాళ్ళ దగ్గర, రెండో వ్యక్తి దగ్గర మాట్లాడినటువంటి మాటలు ఆ వ్యక్తికి చేరవేయటం, తద్వారా మీరు మీకు వాళ్ళు శత్రువులు అవ్వటం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. విదేశీ ప్రయాణాలు అస్సలు ఈ సమయంలో ప్రయత్నం చేయవద్దు, చేసే అనవసరమైనటువంటి ఖర్చులు, సమయం వృధా చేసుకోవద్దని చెప్పవచ్చు. ఒకవేళ విదేశానికి వెళ్ళినా అక్కడ కూడా మరలా కష్టాలు పాలయ్యేటువంటి అవకాశం, మరలా తిరుగుటపాలో వెనకొచ్చేటువంటి పరిస్థితులు కూడా కనబడుతూ ఉన్నాయి. కాబట్టి తులారాశి వారికి ప్రస్తుతానికి విదేశీ ప్రయాణం గురించి ఆలోచించకుండా దూరం పెట్టడం అనేటువంటిది సూచించదగినటువంటి విషయం. సినీ పరిశ్రమ వారి విషయానికి వస్తే వీరికి పర్వాలేదు, కష్టం తప్పదు, కానీ ఫలితం వీరు ఆశించినంత మాత్రాన ఉండదు, కానీ కొంతవరకు పర్వాలేదు అనుకునేటువంటి పరిస్థితుల్లో ఉంటుంది. అలాగే తులారాశి వారికి ముఖ్యంగా అప్పులు ఇవ్వటం కానీ వాళ్ళు అప్పులు చేయటం కానీ ఈ రాశి వాళ్ళు కనుక చేస్తే అది చాలా భవిష్యత్తులో చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణంగా ఏర్పడబోతుంది. తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఎంతైనా కనపడుతూ ఉన్నాయి. మరి ఇలా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎలాంటి పరిహారం చేస్తే తులారాశి వారికి మంచి జరుగుతుంది అనేటువంటి విషయానికి వస్తే ముఖ్యంగా గణపతి ఆరాధన చేయండి. ప్రతి బుధవారం మంగళవారం గణపతి దేవాలయానికి వెళ్ళి గరికతో చక్కగా మాల కట్టి స్వామివారికి సమర్పించి గ గకారాది గణపతి అష్టోత్తరం. అది దేవాలయంలో అయినా సరే మీ ఇంట్లో అయినా సరే చక్కగా గరికతో గణపతికి పూజ చేసి బెల్లం నివేదన పెట్టండి. ఆ బెల్లాన్ని ప్రసాదంగా స్వీకరించండి. కొంతవరకు విఘ్నాలు తెలియపోయి కొంతవరకు మీ కార్యక్రమాలు ముందుకు వెళ్ళడానికి అవకాశం కనబడుతూ ఉంది.
ఓకే గురుగారు, తులారాశి వారికి వచ్చేసి నవంబర్ మాసంలోనే ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి, వీరికి ఈ మాసంలోనే ఎటువంటి పరిహారం చేసుకుంటే మంచిది అనే వాటి గురించి అయితే చెప్పారు. నమస్కారం.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.